Welcome to Siva channel. ఈరోజు మనం శతమానం సిల్క్స్కి వచ్చేసాము. చీరాలలోని శతమానం సిల్క్ ఇది మీరు చూడొచ్చు. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు లోనికి వెళ్తున్నాము. చూడండి, all varieties of silk sarees అన్ని అవైలబిలిటీ ఉన్నాయి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
ఇరవై మూడు ఇరవై ఐదు. ఏంటంటే ఆ కలర్ ఆ ఒకే డిజైన్ అలా వస్తే ఉంటుంది, ఏ డిజైన్ కాదు.
ఓకే.
టూ sarees
కానీ కొంచెం రేట్ ఎక్కువే కదా.
రెండు వేలు థర్టీ పర్సెంట్.
కదా.
వాటిలో నాలుగు మేడం డిజైన్ మారుతుంది.
రేట్లు కూడా చెప్పండి సార్.
పదమూడు డెబ్బై ఐదు పడుతుంది డిస్కౌంట్ పోను.
ఓకే,
యాక్చువల్గా ఇరవై ఐదు వందలది మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నమాట. పదమూడు డెబ్బై ఐదు. చూడండి కలర్ కూడా చాలా బాగుంది. ఇది కానీ ఇది కానీ చూడండి, బార్డర్ కలర్ మీకు ఇది రావడం వల్ల బ్లౌజ్ కూడా ఇదే కలర్ ఇస్తారు అనమాట. ప్రింట్ దాని మీద ప్రింట్.
ఓకే. ఇది వాషబుల్లే కదండి?
ఇవన్నీ వాషబుల్ మేడం, చూపించేవన్నీ వాషబుల్. పదమూడు ఇరవై ఉంటుంది. సేమ్ క్లాత్లో డిజైన్స్ మారుతున్నాయి.
చందేరి డిజైన్ వచ్చింది.
ఇది ఇది design dark colour colour dark colour చూడండి బాగుంది.
ఇది చందేరి డిజైన్. అలా అదే కలర్
బ్లౌజ్ బార్డర్ కలర్ ఇచ్చాడు, కానీ ప్లెయిన్.
ప్లెయిన్ ఉండాలి, మరి డిజైన్ చీరంతా డిజైన్ డ్యామేజ్ ఏమన్నా కదా.
ఏముండదు మేడం, చెకింగ్ అయ్యో.
ఈ పక్కన ఉంటుంది.
ఇది క్లాత్ వచ్చి చందేరి వస్తుంది.
చందేరి.
జరీ అంచులు ఏం రాకుండా వస్తుంది అన్నమాట. ఇది ఒక మోడల్.
కానీ చందేరి సిల్క్ కాదు, చందేరి సిల్క్ అని చాలా ఉన్నాయి.
చాలా ఉంది. చందేరి ఒరిజినల్ అయితే ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటాయి.
ఆ!
ఇది మనకి ఇమిటేషన్.
ఆ!
ఇదిగోండి, ఇది కూడా రా సిల్క్లో ఇమిటేషన్ అన్నమాట.
ఆహా!
డిస్కౌంట్లో ఉంది మనకి, గోమాత డిజైన్ వస్తుంది అన్నమాట ఇది.
ఇమిటేషన్ అది వద్దులేండి సార్, సిల్క్ టైప్ అది. సిల్క్ సిల్క్ ఆ టైపే వద్దు.
ఇది semi tussar madam. Semi tussar మీద మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
ఇవి ఎంతలో ఉన్నాయి?
ఇది రెండు వేలు మేడం, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్, పద్నాలుగు వందలు పడుతుంది.
ఆ!
ఇదిగోండి, ఇది వచ్చి క్రష్డ్ టసర్ అంటారు. ఇది క్రష్డ్ టసర్.
క్రష్డా?
ఇది మనకి థౌజండ్ బిలో పడుతుంది.
అంటే అన్నీ లైట్ కలరేనా?
లైట్ కలర్సే వస్తాయి, డార్క్ అసలు రావట్లేదు, ఓన్లీ లైట్ షేడ్స్.
కదా!
ఇలా డిజైన్స్ మారుతాయి, సేమ్ క్లాత్ డిజైన్ మారుతుంది. ఇలాగా లైట్ వెయిట్ వస్తుంది, బాగుంటుంది.
ఈ అంచులో చూడండి డిజైన్స్.
అందుకేమో
అంచులు.
ఇది రెండు వేలు అండి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
ఇది డోలా సిల్క్ అని saree design same self blouse colour. ఇది ఒక కలర్. దాంట్లో దాంతో కలిపి మూడు రంగులు ఉన్నాయి.
ఓకే.
సేమ్ అదే డిజైన్, ఆ మూడు ఒకటే డిజైన్ అన్నమాట.
ఆ! ఓకే.
సేమ్ కొంచెం దగ్గరగానే ఉంటుంది కానీ డిజైన్ మారుతుంది. ఇది ఇది క్లాత్ అంతా ఒకటే, డిజైన్ ఒకటే మారుతుంది, రేటు కూడా అదే రేటు.
ఆ! ఆ! ఒక డిజైన్ వేరే. ఓకే.
ఇదిగోండి, ఇది కూడా సేమ్ డిజైన్ మారుతుంది.
హ్మ్. చూడండి.
ఉమ్.
ఇదమ్మా ఇదే బాగుంది. ఏది బాగుంది చూడు. చూడండి, చెప్పండి.
ఉమ్.
ఏది తీసుకుందాం?
చూడు.
ఆ, బేరం వెళ్తుంది, బేరం.
ఎట్లుంది?
అది కూడా తీయమ్మా.
ఇదిగోండి మేడం, మీరు మీరు చూసిన దాంట్లో ఇది ఒక కలర్, నాలుగు రంగులు దాంట్లో కూడా.
హ్మ్.
ఇది ఒక డిజైన్. ఇవన్నీ ఇక్కత డిజైన్లు అంటారు అన్నమాట.
మేము hyderabad లోనే ఉంటాం.
ఓకే,
అందుకే ఇక్కత్ ఇది ఇక్కత్ డిజైన్ కదా!
ఉమ్. ఇది కూడా బాగానే ఉంది మేడం.
ఆ! ఇదంతా ఆ!
ఇక్కడ బార్డర్ కలర్ ఇచ్చేసరికి లుక్ బాగుంది.
లుక్ కొంచెం కొంచెం చూయించండి.
కట్టుకుంటే చాలా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అది ఇది నాకు పోచంపల్లి డిజైన్. పోచంపల్లి చీరలు చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
అది కొంచెం డిఫరెంట్‌గా తీసుకుందాం.
ఇదిగోండి,
ఆ! బ్లౌజు? తీసుకుంటాను. డిఫరెంట్. బాగుంది. నేను తీసుకుంటా అదొక రేపు పెళ్ళి ఒకటి ఒకటి కొంచెం. ఇది హ్యాండ్ వాష్ ఎలా ఉంది?
ఉతికేసుకోవచ్చు, మామూలుగా ఉతికేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. వాషబుల్
వాష్.
డోలా సిల్క్ అని
ఇది చూపించండి.
ఏ స్టైల్ కాకపోతే ఇప్పుడు మనకి ఈ డిజైన్స్ బాగా వాడుతున్నారు.
ఏం రంగు మామూలు మామూలుగా డోలా.
చేస్తే
అనుకుంటా.
ఇది బార్డర్ ఇలాగ కడ్డీ బార్డర్ ఇచ్చారు కదా, ఇది కాపర్ జరీ ఇచ్చి బార్డర్ ఇలాగ ఇస్తారు.
అవును.
ఇది కూడా చూడండి,
ఆ టైపు కాటే ఇది క్వాలిటీ బట్టి.
బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ కలర్ ఇస్తారు అనమాట. కాటన్స్ బార్డర్ కలర్ ఇస్తారు బ్లౌజ్ ఇలా.
ఓహో! ఇది వస్తది. హ్మ్.
అది ఇదిగోండి.
ఇది బాగుంది కదా! ఇది.
కాకపోతే ఏంటంటే కింద దాని మీద ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, ఎందుకంటే బార్డర్ జరీ ఇచ్చారు కదా, మధ్యలో కూడా బుట్ట ఇచ్చాడు, దానివల్ల కొంచెం వెయిట్ ఉంటుంది దాని మీద.
హ్మ్. ఆ! ఆ! కాస్ట్ ఒకటేనా?
రెండు అన్ని రేట్ ఒకటి, ఇవి ఆఫర్లో ఉన్నాయి. ఇవి
ఆహా! దీంట్లో కలర్స్ ఉన్నాయా?
తర్వాత ఉన్నాయి.
చాలా బాగుంది.